హరి ఓం. శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. మనం మిథున రాశి చెప్పుకుంటున్నాం. మనం మిథున రాశిలో లాస్ట్ క్లాస్లో మనం ఆకుపచ్చ రంగు గురించి మనం చెప్పుకున్నాం. మిగతా రంగులకి లేనటువంటి ఒక ఇబ్బంది ఆకుపచ్చ రంగుకి, అలాగే నీలం రంగు కూడా ఉంటుంది ఇబ్బంది. ఆకుపచ్చ రంగు ఒకదానికే కాదు, దాంట్లో చాలా షేడ్స్ ఉంటాయి. ఆకుపచ్చ రంగులో ముదురు ఆకుపచ్చ రంగు తాలూకు షేడు మనకి ధ్యానానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా దాన్ని మనం ఉపయోగించకూడదు. మిథున రాశికి సంబంధించిన ఆకుపచ్చ రంగు ఏంటి అంటే మాస్టర్ గారు మనకి గత లెక్చర్లో కాపర్ సల్ఫేట్ కలర్ అని మనకి చెప్పడం జరిగింది, అది గుర్తుపెట్టుకోండి. అయితే ఈ ఈ పన్నెండు రాశుల గురించి, గ్రహాల గురించి మాస్టర్ గారు చెప్తున్నప్పుడు మనకి సాధారణంగా ఆయన చాలా కలర్స్ చెప్తారు. అట్లాగే రాశులకి ఇండివిజువల్ ప్లేన్లో ఒక గ్రహం ఆధిపత్యం వహిస్తుంది. ఇండివిజువల్ ప్లేన్లో ఉన్నటువంటి వాళ్ళకి, పర్సనాలిటీ ప్లేన్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి ఇంకొక గ్రహం ఆధి ఆధిపత్యం వహిస్తుంది అదే రాశికి. ఆత్మస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకో గ్రహం ఆధిపత్యం వహిస్తుంది అని మాస్టర్ గారు మనకి చెప్పారు. అయితే మనం ప్రిడిక్టివ్ అస్ట్రాలజీలో అంటే ఎవరైతే జాతకంలో మనం చూసినప్పుడు వాళ్ళ భవిష్యత్తు గురించి మనం డిస్కస్ చేస్తున్నప్పుడు మనం ఈ దీన్ని మనం కన్సిడరేషన్లోకి తీసుకోము. ఎందుకు తీసుకోము అన్నట్లయితే సాధారణంగా వ్యక్తిగతమైన ఇండివిజువల్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ, లేకపోతే పర్సనాలిటీ స్టే స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళే ఎక్కువ మన దగ్గరికి ప్రిడిక్షన్స్ కోసం వస్తారు తప్ప ఆత్మస్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు సాధారణంగా వాళ్ళు అస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్కి రారు. వాళ్ళు స్పిరిచువల్ అస్ట్రాలజీతో డీల్ చేసుకుంటారు. ఒకవేళ గ్రహాలు, రాసులు, నక్షత్ర మండలాలు వాటి గురించిన అటువంటి దాంతో వాళ్ళు డీల్ చేయదలుచుకుంటే spiritual astrology స్థాయిలో ఉన్నటువంటి ఆ శాస్త్రంతో వాళ్ళు డీల్ చేస్తారు తప్ప ఈ ప్రిడిక్టివ్ అస్ట్రాలజీతో డీల్ డీల్ చేయరు వాళ్ళు. అలాంటి వాళ్ళ హార్స్కోప్స్ చూసేటటువంటి అవకాశం కూడా మనకి రాకపోవచ్చును. సో అందువల్ల మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రంగులు కూడా అట్లా చెప్తారు మాస్టర్ గారు. ఈ స్థాయిలో ఈ రంగు ప్రాధాన్యత వహిస్తుంది రాశి వాళ్ళకి. అలాగే ఈ స్థాయి వాళ్ళు దాటిన తర్వాత పరిణామ క్రమంలో ఈ రంగు వాళ్ళకి ప్రాధాన్యత వహిస్తుంది అని చెప్తారు మనకి. సో మన ధ్యానం అలాగే కొన్ని రంగుల్ని మాస్టర్ గారు ముందు ముందుకు వెళ్ళినప్పుడు కొన్ని వర్ణాలని ధ్యానం చేయమని కూడా చెప్తారు. Orange colour, pure orange colour ఎలా ఉంటుందో నిజానికి మనకు తెలియదు. తెలియాలంటే మనం ఆకాశంలోకి సూర్యోదయానికి ముందు చూస్తే ఆరెంజ్ కలర్ని పట్టుకోవచ్చేమో. అది కూడా అక్కడ వాతావరణాన్ని బట్టి, మబ్బులు ఉండడాన్ని బట్టి, లేకపోవడాన్ని బట్టి, సీజన్స్ని బట్టి మారిపోతూ ఉంటుంది. వైట్ ఒకటే మనకి తెలుసు, అది కూడా ధ్యానంలో మనకు కనిపించే వైట్ వేరు, మనం పైన చూసే వైట్ వేరు. అట్లాగే పింక్ కలర్ అన్నాం అనుకోండి, లేకపోతే బ్లూ అన్నాం అనుకోండి, లేకపోతే గోల్డెన్ ఎల్లో అన్నాం అనుకోండి, హిరణ్యవర్ణం అన్నాం అనుకోండి, ఈ భూగోళం మీద మనం చూసేటటువంటి రంగులు కానీ, లేకపోతే పెయింట్ వేసినప్పుడు చూసే రంగులు కానీ అవి వేరు. యాక్చువల్గా అది ఆ వర్ణము గురించి మాస్టర్ గారు చెప్తున్నారు, అది ఆ వర్ణము ఆ షేడ్ వేరుగా ఉంటుంది. ఎప్పుడన్నా మనకి ధ్యానంలో కానీ లేకపోతే చాలా అద్భుతమైనటువంటి కళ వచ్చినప్పుడు కానీ, ముఖ్యంగా ధ్యానంలో ఆ రంగులు కనిపిస్తున్నప్పుడు నేను చె నేనేం చెప్తున్నానో అది మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. లేకపోతే ఏం చేయాలి, బ్లూ స్కై బ్లూ అన్నారు, ఏం చేయాలి, మిట్ట మధ్యాహ్నం పూట ఆకాశంలో మబ్బులు లేనప్పుడు సన్న మనకు వెనక ఉండాలి, ఆపోజిట్ డైరెక్షన్లో మనం సన్న మనం అనుకున్నప్పుడు పై ఆకాశంలోకి చూస్తే స్కై బ్లూ అంటే ఏంటో కనిపిస్తుంది. అది ఎగ్జాక్ట్ స్కై బ్లూ, అది పెయింట్లోకి రాదు, చాలా కష్టం. గోల్డెన్ ఎల్లో కలర్ అన్నారు అనుకోండి, ఉదాహరణకి హిరణ్యవర్ణము అన్నారు. ఏం చేయాలి, బంగారాన్ని కరిగించి పోస్తే, బంగారాన్ని ఎప్పుడు కరిగిస్తారు, ఎప్పుడు మనం చూస్తాం, అది చూసేటటువంటి అవకాశం మనకు రాదు. వాళ్ళు బంగారాన్ని కరిగించి ఇలా పోస్తూ ఉంటే ఆ వచ్చే కలర్ ఉందే దాన్ని గోల్డెన్ ఎల్లో అంటారు. దాన్ని ధ్యానం చేయ తెలియదు మనకి. అప్పటికి ఏం చేయాలి మనం, మంచి ఆవు నెయ్యి, చాలా మంచి ఆవు నెయ్యి తీసుకుని ఆవు నెయ్యితో తెల్లవారుజామున ఏ నాలుగు గంటలకు మొత్తం అంతా రూమ్ అంతా డార్క్గా ఉన్నప్పుడు, లేకపోతే ముందు దీపం ఆవు నెయ్యితో మంచి ఒత్తి పెట్టి దీపం వెలిగించి, అదే ఊర్ధ్వముఖంగా ఉన్నట్టుగా దీపం వెలిగించి అప్పుడు లైట్లన్నీ ఆపేసాం అనుకోండి. ఆపేస్తే అందులోంచి స్మోక్ రాకూడదు. స్మోక్ వస్తే ఆవు నెయ్యిలో ఏదో వాళ్ళు ఏదో కల్తీ చేస్తారు నాకు స్మోక్ రాదు. చాలా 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 ప్యూరిఫై చేసిన ఆవు నెయ్యి అయినట్లయితే సాధారణంగా మీకు స్మోక్ రాదు.
అట్లాంటి దీపం తెల్లవారుజామున మొత్తం అంతా డార్క్గా ఉన్నట్టు పెట్టుకున్నప్పుడు అక్కడ అప్పుడన్నా మీకు గోల్డెన్ లైట్ కనిపిస్తుంది. అట్లా ప్రతి కలర్కి ఏదో ఒక షేడ్ మనకి పడాలన్నప్పుడు దానికి కావాల్సినటువంటి, ఇప్పుడు నేను చెప్పాను కదా ఇప్పుడు ఇట్లా ఇట్లా ప్రతి కలర్కి అట్లాగా ఏదో ఒక మార్గం మనం ఎంచుకుని దాన్ని మనసులో పెట్టుకుని దాన్ని ధ్యానం చేస్తూ ఉండాలి. అది మాస్టర్ గారు ఎందుకు చెప్తాను మీకంటే, మన కంటికి కనిపించే కలర్స్ వేరు, ఆ కలర్ తాలూకు ఒరిజినల్ కలర్ డిఫరెంట్గా ఉంటుంది. అట్లా ఓంకారం కూడా అంతే. మనం ఎంత ప్రయత్నం చేసి ఓంకారం చేస్తున్నప్పుడు కూడా ఓంకారం తాలూకు శబ్దం వినిపించే విధానం వేరుగా ఉంటుంది. అదృష్టవంతులైనటువంటి వాళ్ళకి ఎవరికైనా ఓంకార సాధన చేసుకునేటప్పుడు వాళ్ళ లోపల నుంచి కొంతమందికి ఓంకారం వినిపిస్తుంటుంది, అది చాలా బాగుంటుందని చెప్తారు వాళ్ళు. మనం ఎంత కష్టపడి ఎంత గొంతు చాలా చక్కగా అద్భుతంగా ఉన్న గొంతులోంచి ఓంకారం వచ్చినప్పుడు కూడా లోపల నుంచి వచ్చే ఓంకారం తాలూకు నాదం తాలూకు శబ్దం అనేది అద్భుతంగా ఉంటుంది అని చెప్తారు. ఇదంతా మన ఎట్లా ఇన్ఫర్మేషన్ కోసం మన దగ్గర ఉన్నట్లయితే ఎప్పుడోకప్పుడు ఆ స్టేజ్లోకి వెళ్ళడానికి మనకి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మనం మిథునం దానికి వచ్చేటప్పటికి ఏమవుతున్నట్లయితే మిథునానికి ఆకుపచ్చ రంగు అని చెప్పారు. ఇది ముద్ర ఆకుపచ్చ రంగు కాదు సుమా అని మీరు గుర్తుపెట్టుకోవాలి. కర్కాటకానికి కూడా ఇదే ఆకుపచ్చ రంగు అని చెప్తారు ఒక స్థాయిలో, కానీ ముద్ర ఆకుపచ్చ రంగుని ఎప్పుడు కూడా ధ్యానం చేయకూడదు. ఇంకోటి ఏం చెప్తారు అన్నట్లయితే కర్కాటకానికి కర్కాటకానికి అపోజిట్ ఆ ఉన్న రాశి మకరం కాబట్టి మకరానికి అధిపతి శని కాబట్టి ఈ ముద్ర ఆకుపచ్చ రంగుని కర్కాటకానికి కూడా చెప్పినప్పుడు అపోజిట్ సైన్ అయినటువంటి కాప్రికార్న్ మకర రాశికి అధిపతి శని ఉన్నాడే, ఆ శని తాలూ కలర్ కలర్గా అది పనిచేస్తుంది. కరెక్ట్గా చెప్పాలంటే మనకి హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు మనం కార్పొరేట్ హాస్పిటల్స్ చెప్పట్లేదు నేను, గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఎప్పుడైనా ఇప్పుడు ఇప్పుడు సంగతి నాకు తెలియదు, నేను చాలా మాటలు చూసి చెప్తున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు మనకి, నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళిన రోజుల్లో చూసి చెప్తున్నాను, గ్రీన్ కలర్ కర్టన్స్ ఉంటాయి అక్కడ. అంటే పేషెంట్కి పేషెంట్కి మధ్య మధ్య తెరలాగేసినప్పుడు కానీ వాటికి కానీ మీరు చూసినట్లయితే ఆ గ్రీన్ కలర్ ఉంటుంది, గ్రీన్ కలర్ ఉంటుంది. అది ఎగ్జాక్ట్గా మనం చెప్పుకుంటే ముదురు ఆకుపచ్చ రంగు అని చెప్తున్నాను చూసారా, అది ఆ గ్రీన్ కలర్. ఆ కలర్ రోలర్ సాటర్న్ కాబట్టి ఆ కలర్ని ధ్యానం చేయొచ్చు అని చెప్తారు. ఆ కలర్ని మనం ధ్యానం చేస్తే ఏమవుతున్నట్లయితే, ఆ ముదురు ఆకుపచ్చ రంగు కలర్ని ధ్యానం చేస్తే ఏమవుతున్నట్లయితే మన ఊర్ధ్వముఖంగా వెళ్ళాల్సిన ప్రజ్ఞ ఏదైతే ఉందో అధోముఖంగా ఆ ప్రజ్ఞ మనకి పనిచేయటం మొదలు పెడుతుంది. అధోముఖంగా ఎందుకు పనిచేయడం మొదలెడుతుంది అంటే మాస్టర్ గారు ఏం చెప్తారు అన్నట్లయితే, మకర రాశి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. సో ప్రజ్ఞ ఊర్ధ్వముఖంగా పనిచేయడం మొదలవుతుంది. కర్కాటకం దాకా వచ్చేటప్పటికి కర్కాటకం దాకా కర్కాటక కర్కాటకం నుంచి ప్రజ్ఞ అధోముఖంగా పనిచేయడం మొదలవుతుంది. దక్షిణాయ దక్షిణాయనంగా ప్రజ్ఞ పనిచేయడం మొదలవుతుంది. ఎందుకంటే సృష్టి సంతానం కాకటం కానీ లేకపోతే దక్షిణాయనం అంటే అదే కదా, సంతానం కాక నెమ్మదిగా అది వృశ్చిక రాశి మీదుగా అలా ప్రయాణం చేస్తూ ఉంటుంది కదా మకర రాశికి వెళ్ళేటప్పటికి. అంటే ఏంది, సంతానం కాకటం కానీ లేకపోతే స్త్రీ పురుషుల మధ్య సంబంధాలు కానీ, అదే భగవంతుడు జీవుడిగా దిగి రావటం కానీ ఇదంతా కూడా దక్షిణాయనం. దిగొచ్చినటువంటి జీవుడు మళ్ళీ తను తాను తెలుసుకుని ఊర్ధ్వముఖంగా వచ్చి తను ఎక్కడి నుంచి అయితే వచ్చాడో అక్కడ చేరుకోవడం అనేది దక్షిణ ఉత్తరాయణంగా మనం చూసుకుంటాం. కాబట్టి ఈ దక్షిణాయనకి సంబంధించిన కలర్ ఇది సుమా అని చెప్తారు మాస్టర్. అని చేత మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ ఈ ముదురు కలర్ని ధ్యానం చేయొచ్చు సుమా అని చెప్తారు. ఇది జాగ్రత్తగా అర్థం చేసుకోమని చెప్పారు మాస్టర్ గారు. అయితే మిథున రాశికి సంబంధించినటువంటి శిష్యుడు ఆయన ఊర్ధ్వముఖంగా ఆయన సాధన సాగుతున్నప్పుడు మాస్టర్ ఏం చెప్తారంటే ఈ ఈ కలర్స్ మధ్య ఉండే డిఫరెన్సెస్ని జాగ్రత్తగా తెలుసుకొని ఏ గ్రీన్ కలర్ని ఏ ఆకుపచ్చ రంగుని ధ్యానం చేయాలో దాన్ని మాత్రం ధ్యానం చేస్తే ఏమవుతున్నట్లయితే ఈ రెండు ఈ రెండు షేడ్స్ ఉన్నాయి కదా, మనం చెప్పుకున్న షేడ్స్ ఏవైతున్నాయో ఆ మధ్యలో నుంచి తను ప్రయాణం చేసి ఊర్ధ్వముఖంగా వెళ్ళడానికి పనిచేస్తుందని చెప్పారు. చెప్పి ఇంకా ఏం చెప్తున్నారంటే మాస్టర్ గారు, గ్రహ మార్గం అంటే ఏంటి? మేషము, వృషభం, మిథునం, కర్కాటకం కదా. ఆ మార్గం నుంచి కాకుండా ఈక్వినాక్సెస్ ఏవైతే వ్యతిరేకంగా పనిచేస్తాయి కదా, అంటే ఏంటి, మిథునం నుంచి మళ్ళీ వెనక్కి వస్తాయి, ఆ వృషభము వెనక్కి వస్తాయి, మేషము, మీనము, అట్లాగా ప్రయాణం చేసేటటువంటి వాళ్ళకి ఏ కలర్ అయితే మిథున రాశి తాలూకు ఒరిజినల్ కలర్ ఏదైతే ఉంటుందో, ఆ గ్రీన్ ఏదైతే ఉంటుందో అది ఊర్ధ్వముఖంగా వాళ్ళు తీసుకెళ్ళడానికి బాగా పనిచేస్తుంది సుమా అని ఇక్కడ మాస్టర్ గారు చెప్తున్నారు. చెప్పి మిథున రాశికి సంబంధించిన పైన చెప్పబడిన ఆకుపచ్చ రంగుకి అతి గొప్ప స్వస్థపరి శక్తి ఉంది. ఇక్కడ మిథున రాశి తాలూకు ఒరిజినల్ కాపర్ సల్ఫేట్ కలర్ అని చెప్పి అనుకున్నాం కదా మనం, దానికి హీలింగ్ పవర్ ఉంటుంది. ఇక్కడ ఇది చాలా విచిత్రం ఏంటి తెలుసా, ఆకుపచ్చ రంగు హీలింగ్కి డైరెక్ట్గా రిలేటెడ్ రిలేట్ రిలేట్ అయినటువంటి ఆకుపచ్చ రంగు కలర్ అది. కానీ సాధారణంగా ఆ కలర్ మనకు దొరకదు, దాన్ని మనం వాడలేము యాక్చువల్గా, దాన్ని ధ్యానం చేయడం కూడా చాలా కష్టం. కానీ అది యాక్చువల్గా ఆకుపచ్చ రంగు అనేటటువంటిది అది హీలింగ్ కలరు. అందుకే మనకి పెద్దలు ఏం చెప్తారంటే, మాస్టర్ వాళ్ళు ఏం చెప్తారంటే, పొలాల్లోకి వెళ్ళినప్పుడు ఒక స్టేజ్లో వరి కంకులు అవి వచ్చినప్పుడు ఒక స్టేజ్లో లేదా చెట్లని ఆకు చెట్లకి ఆకులన్నీ ఆకుపచ్చ రంగులో ఉంటాయి కదా, మొత్తం అంతా గ్రీనరీ కదా. ఆ గ్రీన్ అంతా ఆ గ్రీన్లో నుంచే కదా మొత్తం అంతా పుట్టుతుంది. కాయలైనా పళ్ళైనా ఏదైనానండి, ఆకు ఆకుల తాలూకు చెట్లు ఆకులు అన్నీ ఏ చెట్టు ఆకులు గ్రీన్గా ఉంటాయి. అంటే కొన్ని కలర్స్ ఉంటాయి, కొన్ని కొన్ని చాలా తక్కువ చెట్లు కొన్ని కొన్ని వేరే వేరే కలర్స్లో ఉంటాయి. స్విట్జర్లాండ్లో అటు చోటు పోయినట్లయితే చాలా రకరకాల ఒకే చెట్టుకి రకరకాల కలర్స్ చెట్లు ఉంటాయి మనకి. సరే, అది పక్కన పెట్టండి. ఇన్ జనరల్ చెట్ ఆ చెట్లు కూడా ఆకులు పచ్చగా ఉంటాయి. అందుకే అవి సన్లైట్ తీసుకుని ఆహారాన్ని తయారు చేసుకోవడానికి కావాల్సినటువంటి ఫినామినన్ ఆ గ్రీన్లోనే ఉంటుంది. అంటే అర్థం ఏంటి, ఆహారాన్ని శరీరానికి ప్రాణశక్తిని ఆహారాన్ని ఇచ్చే లక్షణం ఆ గ్రీన్ కలర్కి ఉంది కాబట్టి ఆ గ్రీన్ కలర్కే ఖచ్చితంగా హీలింగ్ పవర్ కూడా ఉంటుంది సుమా అని చెప్తున్నారు. కాబట్టి ఏ హీలింగ్ ఏ గ్రీన్కి హీలింగ్ పవర్ ఉంటుందంటే కాపర్ సల్ఫేట్ కలర్కి గ్రీన్ ఆ గ్రీన్ హీలింగ్ పవర్ ఉంటుంది. అంతేకాకుండా రైతులు కానీ పొలాల్లో పనిచేసే వాళ్ళు కానీ ఎందుకు ఎందుకు చాలా ఆరోగ్యంగా ఉంటారు మనకన్నా, టౌన్స్లో ఉన్న వాళ్ళకన్నా, నాలుగు గోడల మధ్య ఉన్న వాళ్ళకన్నా అన్నట్లయితే దానికి కారణం ఏంటి అన్నట్లయితే వాళ్ళు ఎప్పుడు చెట్ల మధ్య ఉంటారు, పైరు మధ్య ఉంటారు, చెట్ల కింద కూర్చుంటారు, అక్కడ ఆక్సిజన్ తీసుకుంటారు. ఏదైనా చూడండి, ఎప్పుడు ఎవరైతే ఎప్పుడు చెట్ల కింద మైదానాల్లోనూ లేకపోతే మైదానాల్లో అంటే పచ్చటి గడ్డి ఉన్న మైదానాల్లో కానీ అక్కడ నడవటం కానీ, లేకపోతే చాలా పచ్చగా ఉండేటటువంటి పైర్ల మధ్య నడవటం కానీ, కూర్చోవడం కానీ, ప్రాణాయామాలు చేసుకోవడం కానీ, ధ్యానం చేసుకోవడం కానీ చేస్తే మన అది రెట్టింపు అవుతుంది. అది అంటే ఆ కలర్ తాలూకు ఎఫెక్ట్ ఏదైతే ఉంటుందో అది మళ్ళీ మనకి పక్క వాళ్ళు కూడా హీలింగ్ అనేది ఏర్పాటు చేసి పెడుతుంది అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. అదే కర్కాటక రాశికి చెందిన ఆకుపచ్చ రంగు దీనికి విరుద్ధమైన ప్రభావం కలిగి ఉంటుంది. ఎక్స్ప్లెయిన్ చేశాను మీకు. గుప్తయోగ సాధకుడు అంటే అక్కల్టిస్ట్ విశుద్ధి చక్రం వద్ద మిథున రాశి రంగు యొక్క ప్రకంపనలతోనూ అనుసంధానం చేయబడిన స్వయం వ్యక్తీకరణతో చైతన్యపు కక్ష నుండి స్వాంతన వచనాలు పలుకుతూ తన తోటి వారిని శారీరకంగాను మానసికంగాను ఆధ్యాత్మికంగాను సహా నయం చేయగలడు. అది విశుద్ధి చక్రాన్ని విశుద్ధి చక్రానికి అంటే మిథున రాశికి సంబంధించినటువంటి శరీర భాగం విశుద్ధి కదా. సో ఈ ఆకుపచ్చ రంగుని విశుద్ధి చక్రానికి కలిపి ఎవరైతే అనుసంధానం చేసుకుని దాంట్లో నుంచి వచ్చినటువంటి వాక్ ఏదైతే ఉందో, వాక్ ఏదైతే బయటకు వస్తుందో దానివల్ల ఎవరైతే ఈ రకమైన సాధన చేసుకుంటున్నారో వాళ్ళు ఏం చే వాళ్ళు ఏం చేయగలరు చెప్తున్నారు మాస్టర్ అంటే, స్వయం వ్యక్తీకరణతో చైతన్యపు కక్ష నుండి స్వాంతన వచనాలు పలుకుతూ, అంటే తనలో మేల్కొన్నటువంటి ప్రజ్ఞ ఏదైతే ఉందో ఆ ప్రజ్ఞతోటి స్వాంతన వచనాలు అంటే అర్థం ఏంటి, ఆ కక్షలో ఉండాలి మొట్టమొదటి. ఆయన ఎవరైతే తన ముందు కూర్చున్నారో, ఎవరితో ఎవరైతే తనతో మాట్లాడుతున్నారో, ఎవరైతే తన దగ్గరికి ఏదైనా ఒక ఇబ్బందితో బాధతో వచ్చారో వాళ్ళ కక్షలోకి ఈయన దిగకూడదు.
సాధారణంగా మనం దిగిపోతాం, వాటిని ఎమోషన్స్ అంటారు. లేదా బాధలు చెప్తున్నారు అనుకోండి, వాళ్ళు దుఃఖపడుతున్నారు అనుకోండి, వాళ్ళు కళ్ళనీళ్ళు పెట్టినారు అనుకోండి, మనం కూడా వాళ్ళతో పాటుగా కళ్ళనీళ్ళు పెట్టుకుని మనం కూడా దుఃఖపడి మనతో వాళ్ళతో ఐడెంటిఫై అయిపోయాం అనుకోండి, మనం కూడా ఆ స్థాయి నుంచి దుఃఖం తాలూకు స్థాయిలోకి మనం దిగిపోయినప్పుడు ఇంకో దుఃఖపడే వాళ్ళని మన వాళ్ళకి మనం సహాయం చేయలేము. అందుకే ఆ చైతన్యపు స్థాయిలో అని మాస్టర్ గారు ఉపయోగించారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఆ స్థాయిలో ఉండి, ఆ కక్షలో ఉండి స్వాంతన వచనాలు పలుకుతూ, అంటే చాలా చక్కగా వాళ్ళతో మాట్లాడుతూ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ వాళ్ళు నయం చేయగలరు సుమా అని చెప్తున్నారు. అందుకే మాస్టర్ గారు లాంటి వాళ్ళు పెద్దవాళ్ళందరూ మహాత్ములు మాట్లాడుతున్నప్పుడు నీకేం పర్వాలేదు, చాలా బాగుంటుంది, కంగారు పడకు, అన్నీ సర్దుకుంటాయి, అన్నీ బాగుంటాయి అని చెప్పారనుకోండి, నిజంగా చాలా బాగుంటుంది. నేను చాలా మాటలు చెప్పాను ఈ విషయం మీకు. వాళ్ళు ఏదో మనం కూడా అంటాం, ఎవరైనా వస్తే మనం కూడా నీకేం పర్లేదు బాగుంటుందమ్మా, చాలా మాటలు జరుగుతుంటుంది, ఎంతమంది జరగలేదు, మనం కూడా క్యాజువల్గా మాట్లాడుతుంటాం. ఇది మనం ఊర్ధ్వ లోకాల సమ చైతన్యంలోంచి మాట్లాడే మాటలు కాదు. ఇతరులు మనం అను అనునయిస్తున్నాం, మనం ఇతరులకు కాస్త మంచి మాటలు చెప్తున్నాం, మనం ధైర్యం ఇస్తున్నాం. ఇది వేరు, ఇది వేరంటే ఇది మంచిది కాదని కాదు. ఆ తర్వాత ధైర్యం ఇచ్చే మాటలు ఎప్పుడు కూడా వాళ్ళ ధైర్యాన్ని కలిగిస్తాయి. పెద్దవాళ్ళు మాట్లాడే తాలూకు ఆ లెవెల్ ఆఫ్ ఆ కక్ష వేరు. అది ఇక్కడ చెప్తున్నా. అది ఎక్కడి నుంచి వస్తుందంటే మాట ద్వారా రావాలి అంటే ఖచ్చితంగా మిథున రాశి తాలూకు ప్రభావంలో నుంచే రావాలి సుమా అని తెలుసుకోవాలి. ఇది మిథున వృషభ రాశి సహాయంతో భాష మరియు వాక్కు తీసుకువచ్చిన ఆధ్యాత్మిక స్వస్థత ప్రక్రియ. మిథున వృషభ రాశులు అంటే అర్థం ఏంటి తెలుసా? వాక్కు ప్రసరించడం ఒకటి, బయటికి రావడం ఒకటి, బయటికి వచ్చే కేంద్రం ఒకటి. ఇక్కడ రెండు ఉంటాయి. ఇక్కడ వ్యక్తీకరణ చేసే భాష ఒకటి ఉంటుంది, ఆ సంకల్పం ఒకటి ఉంటుంది. అవతల వాళ్ళకి బాగుండాలనేటటువంటి ఒక మంచి సంకల్పంతో కూడా, మంచి సంకల్పంతో పాటు కూడా మంచి భాష కూడా ఉండాలి. అంటే ఎక్కడ ఏ మాటలు ఉపయోగించాలో, ఏ పదాలు ఉపయోగించాలో అనేది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది ఇక్కడ. ఎట్లా పడితే అట్లా మాట్లాడడానికి ఉండదు అక్కడ. ఎవరికి ఏ రకంగా ధైర్యం కలిగించాలో, ఎవరికి ఏ రకంగా ఆ బ్లెస్సింగ్ అనేది అందాలో మాట ద్వారా. వృషభము మిథునము కలడం అంటే భాష, వ్యక్తీకరణము, భావము ఇవన్నీ కలిసి పనిచేస్తాయి ఇక్కడ. అందుకని మాస్టర్ గారు వృషభము మిథునము అని కూడా ఇక్కడ చెప్పారు. భాష మరియు వాక్కు. దీనివల్ల ఆధ్యాత్మిక స్వస్థత అనేటటువంటిది కలుగుతుంది. ఆధ్యాత్మికవేత్త ప్రాణమునందు శ్వాసనందు తన ప్రజ్ఞను కేంద్రీకరించి నిశ్శబ్దంగా ప్రాణతరంగాలను తన కనుల ద్వారా కానీ మనసు ద్వారా కానీ రోగికి స్వస్థత చేకూర్చగలడు. ఇది చాలా పెద్ద సాధన ప్రక్రియ. అంటే మనం ప్రేయర్ చేసుకుంటున్నంత మాత్రాన, లేకపోతే ఇతరుల పట్ల మనకి ప్రేమ ఉన్నంత మాత్రాన, జాలి కరుణ ఉన్నంత మాత్రాన స్వస్థత చేకూర్చగలమా అంటే అఖండమైనటువంటి ప్రేమ ఉన్నటువంటి వాడు ఏ సిస్టమ్ అక్కర్లేకుండా ఆ ప్రేమ ద్వారానే వాళ్ళు స్వస్థత చేకూర్చగలరు. అది డిఫరెంట్ థింగ్. మనకి అంత అన్కండిషనల్ లవ్ మనకు ఉంటుందా అనేది ముందు మనం ఆలోచించుకోవాలి. సాధారణంగా ఉండదు అని మనకు తెలుస్తుంది. ఎందుకంటే మనకి ఇష్టాయిష్టాలు ఉంటాయి. ఇష్టాయిష్టాలు ఉన్న చోట, నచ్చడం నచ్చకపోవడం ఉన్న చోట ఎంత పెద్దవాడికైనా కూడా అన్కండిషనల్ లవ్ అనేటటువంటిది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పని చేయదు. అంతే. అందుకే వాడి మాటలు కానీ వాడి చేతలు కానీ ఏం చేసినా కూడా అవి హీలింగ్గా మనకి పనికిరావు. ఎందుకంటే మనకి ఇష్టాయిష్టాలు ఉంటాయి. ఇష్టాయిష్టాలు లేకుండా ప్రపంచంలో ఎవరు ఉంటారు చెప్పండి. అది ఇక్కడ ఒక సాధన ప్రక్రియ మాస్టర్ గారు చెప్పారు. ఏంటంటే ప్రాణమునందు శ్వాసనందు తన ప్రజ్ఞను కేంద్రీకరించి, ప్రాణం మీద శ్వాస మీద తన తాలూకు ప్రజ్ఞను కేంద్రీకరించాలి. నిశ్శబ్దంగా ప్రాణతరంగాలను తన కన్నుల ద్వారా కానీ మనసు ద్వారా కానీ రోగికి స్వస్థత చేకూర్చగలడు. అంటే దాని ప్రజ్ఞ శ్వాస మీద ప్రాణం మీద పెట్టాలంటే ఏం చేయాలంటే శ్వాసల్ని శ్వాసతో పాటుగా మనం లోపుకు వెళ్ళాలి, శ్వాసతో పాటుగా బయటకు రావాలి, శ్వాసతో పాటుగా మనం లోపుకు వెళ్ళాలి, శ్వాసతో పాటుగా మనం బయటకు వస్తూ ఉండాలి. మనసు అంతా కూడా మన శ్వాసల పైన ఉండాలి. తర్వాత ఈ శ్వాస మనలో నుంచి ఎవరు తీసుకుంటున్నారు, శ్వాస మనలో నుంచి బయటికి ఎవరు వదిలిపెడుతున్నారు అనే దాని మీద దృష్టి నెమ్మదిగా మరల్చి అప్పుడు మళ్ళా శ్వాసల మీద మనసు పెట్టి శ్వాసలకి కేంద్రమైనటువంటి ప్రాణశక్తి ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవడం కోసం, దాంతో ఒకటి ఉండడం కోసం ప్రయత్నం చేసినప్పుడు కొన్ని సంవత్సరాల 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 సాధన అవసరం అవుతుంది. అట్లాంటి వాళ్ళు తమ కన్నుల ద్వారా కానీ, తన వాక్కు ద్వారా కానీ, తమ సంకల్పాల ద్వారా కానీ, తమ సాన్నిధ్యం ద్వారా కానీ ఇతరులకు హీల్ చేయగలరు. ఆ తనను తాను స్వస్థత పరుచుకోగలరు. ఇది గుర్తుపెట్టుకోండి. ఏం చేయాలి? శ్వాసలను మనం చేసుకుంటూ ప్రతి ఉచ్ఛ్వాసంతో పాటు లోపుకొస్తూ, ప్రతి నిశ్వాసంతో పాటుగా బయట శ్వాసలతో పాటుగా మనసును అట్టు పెట్టుకుని కొంతకాలం అలాగ ప్రాక్టీస్ చేసి ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద సమత్వాన్ని మనం సాధించుకొని ఆ తర్వాత ఈ శ్వాసలు ఏ ప్రాణ శక్తి ద్వారా లేకపోతే లోపల ఏ కేంద్రం దగ్గర నుంచి మన లోపలికి గాలి తీసుకోగలుగుతున్నాము, బయటికి గాలి వదిలిపెట్టగలుగుతున్నాము అనే దాని మీద మనసు పెట్టి ఆ లోకాల్లోకి వెళ్ళినప్పుడు ఈ స్థితి వస్తుంది సుమా అని చెప్తున్నారు. అలాంటి ప్రాణ తరంగాలు పుడతాయి సుమా అని చెప్తున్నారు. గుప్తయోగ సాధకుని ఆశీర్వచనము కానీ అతని కరుణారసపూరితమైన చూపు కానీ అంతే స్పష్టత చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. అంటే ఎవరైతే ఈ స్థితిలో ఉంటారో వాళ్ళకి ఏమవుతుందన్నట్లయితే చెప్తున్నారు మాస్టర్ గారు, కరుణారసపూరితమైన చూపు కానీ అట్లాంటి ఒక ఆశీర్వదించేటటువంటి శక్తి కానీ కలిగి ఉన్న సుమా అని చెప్తున్నారు. మిథున రాశి సంకేతంపై ధ్యానము చేయటం ద్వారా ఉత్పన్నమైన ఆలోచన రూపము, థాట్ ఫామ్ కూడా ఉన్నతోత్తరమైన వ్యవస్థ యొక్క అను అయస్కాంతిక స్వస్థ సామర్థ్యం కలిగి ఉంటుంది. మిథున రాశిని ధ్యానం చేయడం ద్వారా కూడా ఏమవుతున్నట్లయితే, మిథున రాశి అనేటువంటి స్వరపేటికలే కదా, ధ్యానం చేసిన ద్వారా దాని ద్వారా ఉత్పన్నమైనటువంటి సంకల్పాలు, ఆ థాట్ ఫామ్స్ అనేవి ఎలా ఉంటాయన్నట్లయితే అది ఉన్నతమైనటువంటి వ్యవస్థ యొక్క ఒక మ్యాగ్నెటిక్ హీలింగ్ కెపాసిటీని కలిగి ఉంటుంది సుమా. అట్లాంటి వాళ్ళు వాక్ ఋషివాక్ అంటారని చెప్పి ఇక్కడ మాస్టర్ గారు ఇక్కడ చెప్తున్నారు. ఇది రెండు రా ఈ మిథున రాశి గురించి ఒక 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 డైమెన్షన్ ఇది. దీంట్లో మాస్టర్ గారు ఒక మనకి మెడిటేషన్, ఒక కలర్తో ఒక మెడిటేషన్ చెప్పారు. సెకండ్ థింగ్ దేంతో మెడిటేషన్ చెప్పారు మనకి, విశుద్ధి చక్రం దగ్గర మిథున రాశి తాలూకు సింబల్ని మెడిటేట్ చేయమని చెప్పారు రెండోది. మూడోది ప్రాణ ప్రాణం శ్వాసలు ప్రాణము తాలూకు ఆ పరిస్థితిని, ఆ తరంగాల్ని గమనించుకుంటూ ఉండి దా ఆ చైతన్యాన్ని మనలో మేల్కొల్పాలని చెప్పారు. ఇది చేసినట్లయితే మనకి చాలా మంచి పురోభివృద్ధి మనకి వస్తుంది, మన ద్వారా పది మందికి ఆ హీలింగ్ అనేది కలుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.